యాక్చువల్గా సార్ ఈ tank design for forty five days lean period అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు ఇది, లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సార్.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీ
ఎంతమందికి వెళ్తుంది ఇది?
ఈ ఈ forty five days lean period అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్, ఇప్పుడు పెరుగుతుంది sir. Sixty days seventy five days అలాగ అవుతుంది సార్. అప్పుడు ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ కెనాల్ వాటర్ రాకపోవడం
దేనికి వాటర్ విడుదల చేయాలి
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం.
ఒక టెన్ పర్సెంట్ డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేం సార్, బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
ఇప్పుడు యాభై నాలుగు గ్రామాలు సార్ మొత్తం ఎంటైర్ మండల్, you you Kothapalli mandal మొత్తం కవర్ అవుతుంది.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం ఫార్టీ ఎల్పీసీ సార్ డిజైన్డ్ అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది అది ఓపెన్ చేసి ఎప్పుడు అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక six months one year maximum one year sir.
One year ఎంత అవుతుంటారు? ఒక బడ్జెట్ ఎస్టిమేషన్
నా అంచనా అయితే
Twelve twelve crores అవుతుంది సార్ ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
తెలుసు.
హెడ్ హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ అడ్వర్స్ ఏమి ఉండదు కాబట్టి only tank sir,
only tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేసుకోండి అంతే sir.
అది ఎక్కడ ఉందన్న ఎక్వైర్ చేసాము land?
Two point five kilometre sir ఇక్కడ నుంచి.
అక్కడ ఇరవై రెండు ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేశారు,
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సరిపోతుంది
ఇది ఫిల్టరేషన్ మీరు
సార్. ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ Aerator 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 అంటే ఎయిర్ మిక్స్ చేయడం మూలంగా ఆక్సిజన్ వెళ్తుంది.
దీన్ని ఏమంటాం దీన్ని? area aerator ఏరియేటర్. ఓకే, ఇది
అది అక్కడేమో ఆల్ డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంది కదా సార్, దాంట్లో ఆల్ డోసింగ్ డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్, ఫ్లాక్ ఫ్లాక్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా? ఒక అన్ని విడివిడిగా కూర్చో ఒక సెడిమెంట్ లాగా.
సెంటర్లో సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంది కదా సార్, అది సార్.
అదా.
అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్.
ఓ.
ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.